నమస్తే, welcome to J seven T V News. Minority క్రిస్టియన్లపై జరుగుతున్న దాడులను అరికట్టేందుకు క్రైస్తవ సంఘాలని ఏకం కావాలని బిషప్ ప్రిన్, ఫాదర్ విక్టర్లు పిలుపునిచ్చారు. ఛత్తీస్గఢ్ క్రిస్టియన్ మైనార్టీ సిస్టర్ ప్రీతి మేరీ, వందన ప్రిన్సెస్లపై అక్రమంగా కేసులు బనాయించి అరెస్ట్ చేసినందుకు నిరసనగా గురువారం సాయంత్రం క్రిస్టియన్ క్యాథలిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ సెయింట్ ప్రిన్సెస్ స్కూల్ నుంచి S D Road Saint Mary Church Sangeet చౌరస్తా మదర్ తెరిసా వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి క్రొవ్వొత్తులతో ప్రదర్శన నిర్వహించారు. అక్రమంగా అకారణంగా అరెస్ట్ చేసిన ప్రీతి మేరీ, వందన ప్రిన్స్లను తక్షణమే విడుదల చేయాలని, సిస్టర్లపై జరుగుతున్న దాడులను అరికట్టాలని ప్లకార్డుల చేత నినాదాలు చేశారు.
మాత బిడ్డలమే, మేము భారతదేశ పౌరులమే. మా విశ్వాసం క్రైస్తవ విశ్వాసం కావచ్చు, కానీ మా దేశం భారతదేశమే. క్రైస్తవులు దేశభక్తులు కారు అని చెప్పడం అబద్ధము. మా విశ్వాసం దేశాన్ని ప్రేమించడం మాకు నేర్పిస్తుంది. మా పవిత్ర గ్రంథం దేశాన్ని ప్రేమించడం నేర్పిస్తుంది, కానీ దేశాన్ని వ్యతిరేకించడం ఎప్పుడూ కూడా నేర్పించడం లేదు. ముఖ్యముగా దేశమును ప్రేమించమని మా విశ్వాసం మాకు నేర్పిస్తుంది. అభ్యుదయ కవి శ్రీ గురజాడ అప్పారావు గారు చెప్పారు, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. దేశం అంటే ఈ మట్టి కాదు, దేశం అంటే మ్యాప్లో ఉన్నది కాదు, దేశం అంటే మానవులే, దేశం అంటే మనుషులే. భారతదేశంలో అత్యధిక స్థాయిలో మానవులకు సేవ చేసేవారు మడకన్యలు, సిస్టర్స్. వారిని ఈ విధముగా ఇబ్బందికి గురి చేయడం తప్పు. ఇది.
సో ముందుగా మన క్రైస్తవ సమాజానికి సంబంధించిన అన్ని డినామినేషన్స్, క్యాథలిక్ డినామినేషన్ అయినా కానీ, సిఎస్ఐ అయినా కానీ, బ్యాప్టిస్ట్ అయినా కానీ, మెథడిస్ట్ అయినా కానీ, మెయిన్ లైన్ చర్చెస్ అందరూ, అదే విధంగా ఇండిపెండెంట్ చర్చెస్, ఇండిపెండెంట్ పాస్టర్స్, అదే విధంగా ఎన్సిసి, నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ నుంచి ఎవరైతే వచ్చినారో మా పాస్టర్స్, మా ఇండిపెండెంట్ పాస్టర్స్ ఆనంద్ గారు, అదే విధంగా బకేలియా గారు, అలాంటి చాలా మంది రావడం జరిగింది. అందరూ ఆల్ ఇండియా క్రిస్టియన్ ఫెడరేషన్ కూడా ఇందులో ఆ, పాల్గొనడం జరిగింది. అందరికీ క్యాథలిక్ అసోసియేషన్ ఆఫ్ హైదరాబాద్ కూడా పాల్గొనడం జరిగింది. Indo Indo Israel friendship association కూడా పాల్గొనడం జరిగింది. ఇది ఒక మంచి పరిణామము. మన క్రైస్తవులకు ఈ దేశంలో ఎక్కడైనా ఏదన్నా విపత్తి రా- వచ్చినప్పుడు మనమందరము ఇలాగే కలిసికట్టుగా వచ్చి కలిసికట్టుగా ఉండాలని మనవి చేస్తున్నాను. అదే విధంగా ఇంది- ఈ యొక్క నిరసనకు ప్రత్యేక దృష్టి పెట్టిన మా bishop prince his excellency prince Antony గారికి, ఆ, శంషాబాద్ ప్యారిష్ వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాగే మనం అందరం కలిసికట్టుగా ఉంటే మన క్రైస్తవుల పైన ఏ దాడులు, ఏ నిందలు ఉండవని మనవి చేస్తున్నాను. అదేవిధంగా ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి, చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారికి కూడా మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. వారు వారి ట్వీట్ లో, అదేవిధంగా వారి ప్రెస్ కాన్ఫరెన్సెస్ లో కూడా ఈ యొక్క విషయాన్ని ఖండించడం జరిగింది. మీ అందరికీ మా తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ, ఇలాగే మనం అందరం కలిసికట్టుగా ఉండాలని తెలియపరుస్తూ, thank you so much. God bless you.
We want justice. We want justice. We want justice. We want justice.